దొంగలకు అడ్డాగా మారిన దివిలి గ్రామం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో స్వైర విహారం చేస్తున్న దొంగలు. 1 గంట 2 గంటల సమయంలో సమయానుగుణంగా దొంగతనాలకు పాల్పడుతున్న దుండగులు. ఇదిలా ఉండగా గతంలో కూడా చిన్న చిన్న దొంగతనాలు జరిగినప్పటికీ షాప్ యజమానులు చూసి చూడనట్టు వ్యవహరిస్తే ఈరోజు అదే దొంగతనం పెద్ద స్థాయిలో జరిగింది. షాప్ యొక్క యజమాని జిఎస్ నారాయణతో మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివాజీ అందిస్తారు.
దొంగలకు అడ్డాగా మారిన దివిలి గ్రామం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామం సెంటర్ ని అనుకుని దివిలి గ్రామంలో ఈ బ్రిడ్జ్ ఉంది. అది చూపించండి, కెమెరామెన్ చూపిస్తున్న విధంగా ఈ బ్రిడ్జ్ సమీపంలోనే ఒక కిరాణా కొట్టు అయితే ఉంది. ఆ కొట్టులో రాత్రి దొంగలు మినిమం ఒక 50,000 రూపాయలు అపహరించి పోయారు.
2:30.
అయితే ఇదే విధంగా గత కొన్ని రోజుల నుంచి చాలా చోట్ల ఇదే దివిలి గ్రామంలో కొన్ని కొన్ని షాపుల్లో జరుగుతున్నా కానీ సర్లే ఏముందిలే కొద్ది కొద్దిగానే కదా అనుకుంటున్నారు. కానీ ఇదే విధంగా దొంగలు యథేచ్ఛగా రెచ్చిపోతూ ఇంకా అధిక శాతంలో డబ్బులను అపహరించిపోయే విధంగా నిన్న రాత్రి దగ్గర దగ్గర 1 గంట సమయంలో ఇక్కడ చూడొచ్చు. ఈ షటర్ ని ఏదైతే షటర్ ఉందో ఆ షటర్ ఉన్న తాళాలని బద్దలు కొట్టి, ఆ రెండు తాళాలు ఒక గుణపంతో బద్దలు కొట్టి ఈ షటర్ ఓపెన్ చేసి 50,000 రూపాయలని అపహరించిపోయారు. అయితే దొంగలకు అందులో డబ్బులు ఉన్నాయా లేదా అనేది సెకండరీ అయితే ప్రస్తుతానికి అక్కడ ఆ సమయంలో ఎవరు లేరు, నైట్ టైం ఎవరు రారు, ఎవరు ఉండరు కాబట్టి ఈ యొక్క ధోరణికి దొంగలు పాల్పడడం జరిగింది. ఇదే రీతిలో జరుగుతూ పోతే అయితే దగ్గర దగ్గర గతంలో కూడా ఇక్కడ పక్కన ఈ షాపు పక్కనే ఒక కిరాణా కొట్టులో అయితే దొంగలు పడ్డారు. కానీ ఆ సమయంలో అందులో డబ్బులు లేకపోవడంతో కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు వచ్చి షాప్ లో దగ్గర దగ్గర కౌంటర్ చూడగానే ఒక 50,000 రూపాయలు ఉంటే ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారని వానర్ అయితే చెప్పారు. వానర్ మన ముందు ఉన్నారు. ఒకసారి ఏంటి అనేది పూర్తి స్థాయిలో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి మీ పేరేంటి, వివరాలు తెలపండి.
నా పేరు జిఎస్ నారాయణ అండి. మాది కిరాణా షాప్ అండి. నేను ఉదయం 5:30కు షాప్ దిగిపోతికి తాళాలు బద్దలు కొట్టి ఉన్నాయండి. ఏటి ఇలా తాళాలు బద్దలు కొట్టి ఉన్నాయని మా హౌస్ గారు ఓనర్ని కాకేసి ఇలా బద్దలు కొట్టి ఉన్నాయండి అని ఆయన నేను కలిపి డోర్ తీసి అమౌంట్ చూస్తే నేను రాత్రి నేను లేక అమౌంట్ మా పిల్లలు ఏం చేయాలంటే కౌంటర్లో వదిలేయారండి అమౌంట్. మొత్తం ఆ అమౌంట్ అంతా పట్టుకుని ఆయన పట్టుకుని బయటికి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి జనాలు అందరికీ చెప్తే వచ్చి చూసుకున్నారని, చూసుకున్న తర్వాత కంప్లైంట్ ఏమన్నా వెళ్తుంటే ఈ లోపల మన ప్రెస్ వాళ్ళు వచ్చి ఒకసారి ఎలా జరిగింది
ఇప్పుడు ఇది జరిగింది కదా, దీని మీద కంప్లైంట్ రేజ్ చేశారా? వెళ్ళారా ఎవరన్నా కంప్లైంట్ ఇవ్వడానికి?
వెళ్ళారండి. ఇప్పుడు మా నాన్నగారు వెళ్ళారండి ఇవ్వడానికి, కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారండి. మా నాన్నగారు వెళ్ళారు.
అంటే డబ్బులు ఎంత మిస్ అయి ఉంటాయి, ఇందులో ఉన్న ఆ కౌంటర్ లో ఉన్న మనీ ఎంత మిస్ అయి ఉంటాయి చెప్పండి.
సుమారు ఒక 58,000 59,000 దాకా ఉంటుందండి. అందులోనే క్యాష్ ప్రత్యేకంగా కట్టింది కాకుండా చిల్లర అయ్యి కలిపి ఒక 10,000 8,000 అయ్యి ఉంటాయండి. అయ్యి కలిపితే ఒక 58,000 అలా ఉంటాయండి.
ఇదే విధంగా గతంలో ఏమైనా జరిగిందా ఈ దివిలి గ్రామంలో ఉన్న కొన్ని కొన్ని కిరాణా షాపులు? అంటే ఎక్కువ ఇక్కడ రెస్ట్ గా ఉంటది ఎప్పుడు చూసినా, అంటే నైట్ టైం 10 ఆ టైం అయితే అసలు ఎవరో కూడా తిరగరు. ఇక్కడ ఎవరో కూడా ఒక కాపలాదారుడు కానీ సంథింగ్ పోలీసు వారు ఏమైనా రౌండ్లు కొట్టడం కానీ ఇటువంటి ఏమైనా జరుగుతాయా?
ఏమీ లేదండి. ఎప్పుడు కూడా పోలీసు వారు నైట్ రావడం, రౌండ్లు కొట్టడం అలాంటివి అయితే ఎప్పుడు లేవండి. ఇదిగో ఈ పక్కన ఇది కిరాణా షాప్ అండి. 3 సార్లు చేయరండి ఇందులో. కానీ ఆయన ఒకలే కాబట్టి ఇంక కంప్లైంట్ ఇవ్వలేకపోయారండి. ఎక్కడికి వెళ్ళి ఏం కంప్లైంట్ ఇవ్వాలో ఆయన తెలియక వెళ్తే మళ్ళీ 4 రోజులు 5 రోజులు తిప్పించుకుంటారు. ఎందుకు లేని పోతే బాగున్నాయి, ఇంకా నాయి డబ్బులు అంటే తక్కువ పోయి సరుకులు పోయి ఆయన పైన పెంకులు తీసి మళ్ళీ దిగారండి వాళ్ళు. అయినా ఆయన ఇవ్వలేదండి. అది మనకి ఏం చేస్తామంటే ఎక్కువ అమౌంట్ కాబట్టి మన దాకా వచ్చింది కాబట్టి మనం ఇవ్వాలండి. మన లాంటి వాళ్ళం కూడా ఊరుకున్నాం అనుకోండి, ఇంకెవరు కూడా ఇంకా పట్టించుకుంది కూడా లేరండి ఇక్కడ.
అయితే దొంగలు ఏ విధంగా అపహరించడం జరిగింది? ఏ విధంగా తీశారు ఇక్కడ ఈ షట్టర్ని?
షట్టర్ని గుణపం తెచ్చుకున్నారండి వాళ్ళు. వస్తా వస్తాను గుణపం తెచ్చుకుని గుణపంతో ఒక తాళం కప్పలు 2 బద్దలు కొట్టి లోనికి వెళ్ళిపోయి మొత్తం ఆ కౌంటర్లో ఉన్న క్యాష్ తీసుకుని వెళ్ళిపోయారండి. అంతే, వెంటనే వెళ్ళిపోయారు.
ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన సీసీ కెమెరాలు ఏమైనా రికార్డింగ్ అయినాయా?
సీసీ కెమెరాలో రికార్డింగ్ అవన్నీ కూడా మేము ఏ టైంలో జరిగిందో అవన్నీ మేము దగ్గర పట్టుకుని కంప్లైంట్ ఇవ్వడానికి మా నాన్నగారు వెళ్ళారండి.
రైట్, ఇది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి. ఏదైనా అధికారులు వెంటనే స్పందించి దివిలి గ్రామంలో నైట్ టైం దొంగలు యథేచ్ఛగా తిరుగుతున్నారని, ఏదైనా అపహరించిపోయే దుస్థితి అయితే కనబడుతుందని తెలియజేయడం జరుగుతుంది.
మనోడు కూడా చెప్తారు.
ఇదే విధంగా ఖచ్చితంగా ఈ దొంగలకు ఇది అడ్డగా దివిలి గ్రామం మారిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ పక్కన ఒక షాప్ అయితే ఉంది. ఈ షాపు అంటే 3 టైమ్స్ ఈ షాప్ లో జరగడం మిస్ అవడం జరిగిందని చెప్తున్నారు.
వెళ్ళు.
చూస్తూనే ఉండండి YNC news channel. Cameraman అభితో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.